హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విరజాజి మొగ్గలు కోద్దాం. మీరు రోజు పువ్వులు కోయడం చూస్తున్నారు కదా, ఇవాళ అయితే తక్కువే ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్ద లేవు. నిన్నైతే ఎక్కువ ఉన్నాయి, మొన్న కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ చూసారా, ఇవాళ చాలా తక్కువ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కొన్ని మొగ్గలు అయితే సరిగ్గా ఎదగడం లేదు ఎండకి. చూసారా ఎలా పాడైపోయిందో. ఇవి చూడండి ఎలా ఉన్నాయో, పసరగా. ఇక్కడ చూసారా ఎంత చిన్నది ఉందో. ఈ టూ బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మొగ్గలన్నీ ఇవే, చాలా తక్కువ ఉన్నాయి. అండ్ వీటి పైన చూసారా ఎలా ఉందో, సరిగ్గా ఎదగకుండా పైన మరకలు ఉన్నట్టు రేకలు. దీనికి ఇంకా బలం సరిపోవట్లేదు ఫ్రెండ్స్, అందుకే ఇలా పోస్తుంది ఇది. ఇప్పుడు ఈ చెట్టుకు వద్దాం ఫ్రెండ్స్. ఈ చెట్టు కూడా కొన్ని అలాగే ఉన్నాయి చూడండి, పసరగా ఉన్నాయి, పైన రేఖ చూడండి. ఇవి అప్పుడే విచ్చుకోవడానికి రెడీ అయిపోయినాయి చూసారా, స్టార్ట్ అయిపోతుంది విచ్చుకోవడం. చూపిస్తాను చూడండి. ఇదైతే అప్పుడే విచ్చుకుంది చూసారా, ఇదిగో చూసారా. వీటిని కూడా కోసుకుందాం ఫ్రెండ్స్ ఇప్పుడు మనం. కొన్ని మొగ్గలు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, కొన్ని బాగాలేవు. కోసేస్తున్నాను వీటిని కూడా.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ కోసేసాను. చూసారా, ఇది పచ్చగా ఉంది, బట్ రేఖ విడుచుకుంటుంది. చూడండి నా తోటకూర ఎంత పెద్దదవుతుందో చూసారా, ఫ్రెష్ తోటకూర. ఇది పుచ్చకాయ.